తో పాటు అనేక మంది జీవనోపాధి అయినటువంటి ఆటో కూడా మరి ఈరోజు పాడైపోయి వారి జీవితాలు రోడ్డున పడితే, మరి ఆ లారీ ఓనర్ని ఇంతవరకైనా పోలీస్ స్టేషన్కి ఎందుకు తీసుకురాలేరు? మరి ఈరోజు మూడు రోజులు నాలుగు రోజులుగా మరి ఆ యాక్సిడెంట్ అయ్యింది. మరి ఈ పత్తికొండలో అత్యంత దారుణమైనటువంటి యాక్సిడెంట్గా మరి అక్కడ ఉన్నటువంటి ఆటో పూర్తిగా పాడైపోయి ఆ లా- ఆటో కార్మికుడు కూడా ఆ ఆటో కార్మికుడు కూడా రా- రాబోయే రోజుల్లో అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటే మరి పోలీసులు బాధ్యత వహిస్తారా, ప్రభుత్వం బాధ్యత వహిస్తారా, లేక ఆ లారీ ఓనర్ బాధ్యత వహిస్తాడా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు పత్తికొండలో అరెస్ట్ చేయలేదు. మేము తక్షణమే డిమాండ్ చేస్తున్నాం, ఆ లారీ ఓనర్ను తక్షణమే అరెస్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆ కాలం చెల్లిన లారీని మరి దానిపైన పూర్తి దర్యాప్తు చేసి మరి సంబంధిత బాధితులతో పాటు ఆటో కార్మికులను కూడా ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేసుకుంటున్నాం.